దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పన్నెండో మాసంలో ఆ ఈ పంతొమ్మిదో తేదీ పేదలకు పంచడానికి మన సంఘ యవనస్తులు పెద్దలు అందరూ కలిసి ఆ బయలుదేరుతా ఉన్నాము. ఆ తండ్రి గారు పెద్ద ఆయన ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత మనం అందరం కూడా వెళ్ళి మరి ఈ కార్యక్రమంలో దేవుని కృపలో ముందుకెళ్దాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పెద్ద ఆయన ప్రార్థన చేస్తాడు.
ప్రార్థన.
కొద్ది దగ్గరికి రా.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభా, మీ స్తోత్రాలు నైనా.
ఎస్
మీ అనాది కాల సంకల్పంలో మీ కనికరమును, మీ జాలిని బట్టి మీ కోటి కోటి స్తోత్రాలు చెల్లిస్తూ,
ఎస్ నాయనా,
అవును.
ఇదిగో ఈరోజు నా తండ్రి సంఘస్థులను, సంఘ పెద్దలు, నెమ్మలు, సువార్థికులు, విశ్వాసులు అందరూ కలిసి నాయన,
అవునయ్యా, అవును తండ్రి, స్తోత్రం.
యేసయ్యా.
ఇదిగో నా తండ్రి కొంతమంది అయినా పేదలకు ఒక పూట భోజనం, నా తండ్రి ఒక వస్త్రం నాయన, ఇగో నాయన చీరలు అయ్యా, మరి కళ్ళు లేనటువంటి వాళ్ళకు చిన్న బట్టలు నాయన ఇచ్చేదానికి నా తండ్రి సంఘస్థులందరినీ మీరు ప్రేరేపించినందుకు వందనాలు.
దుప్పట్లు, చీరలు, కాయలు, స్తోత్రం.
ఇచ్చిన ధనాన్ని బట్టి మీ స్తోత్రాలు, పరిచర్య చేసిన బిడ్డలు బట్టి మీ స్తోత్రాలు తండ్రి.
ఎస్ నాయన, స్తోత్రం
ఇదిగో రెండు వాహనాలు తీసుకుని వెళుతున్నారు బిడ్డలు నాయనగో నా తండ్రి కొండేపి, ఇదిగో నాయన టంగుటూరు, సింగరాయకొండ, ఒంగోలు ఈ ప్రాంతమంతలో నా ప్రభ కొంతమందికైనా పేదలకు సహాయం చేసేదానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు, వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం.
నైనా. ఒంగోలు, ఎస్ అవును నాయన, స్తోత్రం.
మీ లేఖనములు చెప్పారు కదా నాయన, మీరు పగటి విందైన రాత్రి విందు చేసుకున్నప్పుడు మీ బంధువులు మీ స్నేహితులను కాక ఇగో పేదలను నాయన ఏమి లేనటువంటి వాళ్ళను వాళ్ళని పిలిచి వాళ్ళకి అంత ఆహారం పెట్టండి, వాళ్ళకి అంత వస్త్రం ఇవ్వండి చెప్పావు కదా.
అవునయ్యా, స్తోత్రమయ్యా.
మీ వాక్ ప్రకారంగా బిడ్డలు వెళుతున్నారు నాయన.
ఎస్
మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీ ప్రయాణాలు, వాహనాలు నాయన వెళుతున్న బిడ్డలను అందరినీ మీ చిలువ చాట మరుగుపరిచి అందరికి పంచి నాయన మళ్ళీ క్షేమంగా మీ పాదాల వద్ద తిరిగి వచ్చినంత వరకు మీ దయగల ప్రేమగల దేవదూతలు తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి దీవించి పంపిస్తున్నాము తండ్రి.
అవును నడిపించు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, అందరం బయలుదేరదాం.